New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇవాళ మా కోసం ఏదో వింతగా ఉంది, ఇదేదో తెచ్చారు, ఏంటి దీని యొక్క విశిష్టత గురించి చెప్పండి. దీన్ని చూస్తుంటే నాగపడగలు ఉన్నట్టుగా ఉంది, దీని యొక్క విశిష్టత గురించి తెలియజేయండి ఇవాళ మాకు.
ఖచ్చితంగా అది దాని పేరు వచ్చేసి నాగమణి.
ఓకే, ఆహా,
ఇది నాగమణి అంటే మన నాగపాముల మీద తలపైన ఉంటుంది మణి, అది అనుకుంటారు అందరూ. అది చాలా వాల్యూ కదా,
అవును, నేను అదే అనుకున్నాను, మీరు నాగమణి నాగమణి అంటే.
అదే అంటున్నారు చాలామంది, అదే అనుకుంటారు.
ఆ, చాలా విచిత్రంగా ఉంది గురుగారు ఇది. నాగ పడగలు ఉంది దీనికి.
అది నాగమణి అనమాట.
ఆహా,
ఎవరిలో అయినా సరే చాలా మందిలోనూ కొన్ని కొన్ని నక్షత్రాల్లో పుట్టినవారు, ఒక్కొక్క హోరాలో పుట్టినవారు, కొన్ని కొన్ని జాతకాల్లో పుట్టిన వారికి ఎక్కువ శాతం ఏంటంటే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం అని వస్తాయి.
ఓకే.
ఆడవారిలో వస్తాయి, మగవారిలో వస్తాయి. దాని వలన పెళ్ళి అవ్వకపోవటం, జీవితంలో ఎదగలేకపోవటం, సరైన సమయానికి సెటిల్ అవ్వకపోవటం, ఇలాగొచ్చి ఆందోళన, చికాకు, చిరాకులు వస్తాయి. ఆ దాని వలన చర్మ వ్యాధులు కూడా కొంతమందికి వస్తాయి.
ఓకే.
జీవితంలో చదువుకుంటారు, ముందు ఎదగలేరు, వెళ్ళలేరు ముందుకి, సంబంధాలు కుదరవు, పెళ్ళిళ్ళు అవ్వవు, ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఇంట్లో పేరెంట్స్కి ఉంటాయి, వారికి ఉంటాయి.
అవును, కొంతమంది వెళ్ళలేరు.
ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేరు. అందరూ అనుకుంటారు వీళ్ళకి ఏదో జరిగింది అని. చిన్న చిన్న దోషాల వల్ల కూడా అలా ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే ఖచ్చితంగా ఈ కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషాలు ఉంటాయో ఇవి అసలు ఎందుకు వస్తాయి అంటే వారి పూర్వీకులు ఏదైనా అమ్మవారికో స్వామివారికో పూజించి వదిలేయటం, వీరి తరాల వారికి చెప్పకపోవటం, కొంతమంది స్వాముల్ని పీఠాధిపతులు కానీ ఇలాగా పూజించుకోవటం, కొంతమంది స్వాముల్ని పూజించుకోవటం, కొన్ని స్వాములకి అమ్మవార్లకి ఆ వారికి కులదైవంగా భావించి తర్వాత తరాలకి వదిలేయటం, ఎక్కడైనా స్థాపన శంకుస్థాపన చేసి వదిలేయటం, ప్రతిష్టలు చేసి వదిలేయటం లాంటివి, ఎప్పుడైనా పుట్టల్లో పాముల్ని కదిలించడం, ఇబ్బంది పెట్టడం లాంటివి, పామును తొక్కటం లాంటివి పెద్దవారు ఎవరు చేసినా ఆ దోషం పిల్లల మీదకి వస్తుంది.
మళ్ళీ ఓకే
అలా పిల్లల మీదకి వచ్చినటువంటి దోషాలు కాల కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం అంటారు.
ఓకే ఓకే.
ఎవరైనా అమ్మవారి అనుగ్రహంతో పుట్టినా, అమ్మవారి శాపంతో పుట్టినా, వారి ఇంట్లో నిధి నిక్షేపాలు ఉండి తీయలేకపోయినా, అది వారికి తెలియలేకపోయినా అలాంటివి కూడా కాలసర్పదోషం, నాగదోషం కింద వస్తాయి. ఆ దోషాలు రావడానికి కారణాలు అవి. ఆ దోషాలు పోవడానికి ఎన్నో రకాల హోమాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, ఇవి వ్రతాలు ఉంటాయి. వాటి ద్వారా సగం మాత్రమే వెళ్తుంది. మరొక సగం వెళ్ళాలంటే మళ్ళీ చేసుకోండి, మళ్ళీ చేసుకోండి, మళ్ళీ చేసుకోండి ఉంటుంది. అవి వెళ్ళవు సరిగాను. అవి వెళ్ళాలి అంటే పూర్తిగా వెళ్ళాలంటే గోకర్ణ గోల్కర్ణ వెళ్ళేసి వాటికి హోమాలు యజ్ఞాలు చేయాలని చెప్తారు. అట్లా కూడా వెళ్ళవు. ఆ దోషాలు అనేది మనకు లాంగ్ టైం ఉంటాయి. కానీ ఉపశమనం అని కావాలి.
ఆ దోషాలని పోతేనే కదా మన పెళ్ళిళ్ళు అవుతాయి.
హుహు.
ఆ దోషాన్ని పోతే మన జీవితంలో ఎదగలుగుతాం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ దోషాన్ని పోతేనే మనం ఇంకొకళ్ళని పెంచి పోషించగలుగుతాం.
హ్మ్.
మనం మనం ఎదగాలి కదా. ఆర్థికమైన ఇబ్బందులు, ఆరోగ్యకరమైన ఇబ్బందులు రాకుండా ఉండాలి. చిన్న వయసులోనే పదహారు సంవత్సరాలకే ముప్పై సంవత్సరాలు ఉన్నట్టుగా, ముప్పై ఏళ్ళకి యాభై ఏళ్ళు ఉన్నట్టుగా అయిపోతారు బాడీ బాడీ కూడా.
హ్మ్. హ్మ్.
ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంటుంది వారికి.
హ్మ్.
కాబట్టి ఆ దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోవాలి.
దీనివల్ల అన్
ఆ దోషాలు పటాపంచలు అయిపోవాలంటే ఈ నాగమణి మనం ఏం చేస్తామంటే, అది చెట్టుదేనండి, చెట్టుదే చెట్టుదే అట్లా వస్తుంది కాయ.
ఆ! దేంతో తయారు చేయబడుతుంది ఇది? చెట్టుదేనా? ఓకే. హ్మ్.
అది ఆ చెట్టుదే అది ఆ చెట్టుదే కాబట్టి ఆ నాగమణి అనేది మనము మంత్రోచ్చారణ చేసి ఇస్తాం మన ప్రేక్షకులకి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ నాగమణి ఏం చేయాలంటే, ఒకటి ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి.
ఓకే.
మన దేవుని ఫోటోలతో పాటు, దేవుని విగ్రహాలతో పాటు ఒక చిన్న ప్లేట్లో ఇది కూడా పెట్టేసి, ఆ వాటికి ఎలా అయితే ధూప ద్వైప నైవేద్యం పెడతారో వీటికి కూడా సపరేట్గా పెట్టేయకుండా అది దాంతోపాటు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ఆ కాలసర్పదోషం నాగదోషం తొలగిపోతుంది.
హ్మ్.
ఇంట్లో నిధి నిక్షేపాలు కానీ ఉంటే అవి వీరికి ఇబ్బంది కలగకుండా, ఆర్థికపరమైన సమస్యలు లేకుండా, చెడు నెగిటివ్ ప్రయత్నాలు కూడా ఎవరైనా చేస్తే ఇంటికి అది వీరి వరకు రాకుండా కాపాడుతుంది, రా కాపాడుతుంది.
హ్మ్. ఓకే. ఎలాంటి నరదిష్టి ఉన్నా కూడా తొలగిపోతుంది. ఓకే.
అదే మనిషికి అయితే కనుక కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి ఉంటే కూడా తొలగించేసి, కలత్ర దోషం కూడా తొలగించి వారికి జీవితంలో ఎదిగేదానికి, పెళ్లి చేసుకునే దానికి, ఆరాటంగా ఉండేదానికి పనికొస్తుంది ఈ యొక్క చిన్న నాగమణి.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హుహు.
ఒకటి వారికి దోషాలు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా చర్మ వ్యాధులు లాంటివి కూడా ఉన్నాయి అనుకుంటే కనుక వారు క్లాక్ వైజ్గా ఫైవ్ టైమ్స్ తల చుట్టూతా, తల దగ్గర నుంచి కాలు వరకు ఒక ఫైవ్ టైమ్స్ దిగదార్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక సెవెన్ టైమ్స్ దిగదార్చుకొని దాన్ని ఎక్కడైనా పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ కాల్చేసేయాలి వేసి, లేదా పారేడు నీటిలో వేయాలి.
హ్మ్.
ఒకటి ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి.
హ్మ్.
మనకి ఇంట్లో కొన్ని రకాలుగా ఉంటాయి, సాలగ్రామములు, లక్ష్మీ గవ్వలు అనే ఉంటాయి.
అవును. సాలగ్రామాలు. అవును. హ్మ్.
వాటికన్నా కూడా ఇది కూడా తీసేసేదేం కాదు. ఆ వాటికి ఇంకా ఒక్కొక్కసారి నెగిటివ్ తగులుతుంది. ఇది పూజించడం ద్వారా నెగిటివ్ రాదు.
హ్మ్.
ఒకరోజు పూజించకపోయినా పర్వాలే, నెగిటివ్ అయితే రాదు దీని వలన.
హుహు. హ్మ్.
అందుకని ఈ నాగమణి ప్రత్యేకమైనది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలని నా కోరికతో, ఆ ప్రతి ఒక్కరి ఇంట్లో దోషాలన్నీ పోవాలి అని ఒక ఆశతో నేనేం చేస్తున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా ఉచితంగానే ఇస్తున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
వారి చెంతకు చేర్చడానికి అయ్యేటువంటి రుసుము మాత్రమే వారు ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పక్కింటి వాడికి ఎదురింటి వాళ్ళకైతే నేను ఇవ్వగలుగుతా, ఎక్కడో దుబాయ్లోనో యూఎస్లో ఉన్న వాళ్ళకి పంపించాలంటే అవ్వదు కదా.
అవును. హ్మ్. అవ్వదు. హ్మ్.
అందుకని నేను దీని వరకైతే ఉచితంగా ఇస్తా, కానీ దీనికి రుసుము అయితే మాత్రము వారు చెల్లించుకుంటే,
హ్మ్. అంటే ట్రాన్స్‌పోర్ట్ చార్జెస్ అంటున్నారా?
రుసుము అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వారు కనుక భరాయించుకుంటే నేను వారి వద్దకి ఇది నేను ఉచితంగానే వారికి ఇస్తున్నాను.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఇంత గొప్పదైనటువంటిది ఇస్తున్నాను అంటే దాంట్లో ఏదో విషయం ఉన్నది అనే కదా.
హ్మ్.
అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా పటాపంచలు అయిపోతాయి.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ నాగమణి కావాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. Thank you.